idtv మన ఉనికి మన వాణి.
Telangana లో BJP vs Congress గా మారింది రాజకీయం. ఎప్పుడు ఎలాంటి టర్న్ తీసుకుంటుందో తెలియట్లేదు. ఓవైపు తెలంగాణ అభివృద్ధి కేంద్రం ఇస్తున్న నిధులతోనే అంటూ బీజేపీ నేతలు చెప్తున్నారు. ముఖ్యమంత్రి Revanth Reddy మాత్రం ఆ మాటలను సమర్థవంతంగా తిప్పికొట్టేస్తున్నారు. ఇక రీసెంట్ గా హైదరాబాద్ అభివృద్ధిని Kishan Reddy అడ్డుకుంటున్నట్టు తనకు సమాచారం ఉందంటూ సంచలన ఆరోపణలు చేశారు. ఇక ఇప్పుడు ప్రధాని మోదీతో భేటీలో కూడా రేవంత్ ఆ విషయాన్ని ఏమైనా టచ్ చేసి ఉంటారా అని అంతా చర్చించుకోవడం మొదలుపెట్టారు. ముఖ్యమంత్రి Revanth Reddy ఢిల్లీ వెళ్లారు. ప్రధాని మోదీతో సమావేశమయ్యారు. రాష్ట్ర విషయాలపై చర్చించారు. సమస్యల పరిష్కారానికి చేయూత ఇవ్వాలని కూడా కోరారు. అయితే ఇప్పటి వరకు వినిపిస్తున్న వార్తల ప్రకారం ఇదే విషయం మీడియా సర్కిల్స్ లో చక్కర్లు కొడుతోంది. కానీ కొందరు రాజకీయ విశ్లేషకులు మాత్రం మరో విషయాన్ని టచ్ చేస్తున్నారు. ఖచ్చితంగా తెలంగాణ బీజేపీ నేతల గురించి మోదీ దగ్గర రేవంత్ ఫిర్యాదు చేసే ఉంటారని అనుమానిస్తున్నారు. ఇక అదే జరిగితే మోదీ ఎలా స్పందించి ఉంటారోనంటూ సరికొత్త చర్చ కూడా తెరతీస్తున్నారు. ఇక ఈ మధ్య సీఎం Revanth Reddy సంచలన ఆరోపణలు చేశారు. కేంద్ర మంత్రి, బీజేపీ సీనియర్ నాయకుడు అయిన Kishan Reddy హైదరాబాద్ అభివృద్ధిని అడ్డుకుంటున్నట్టు చెప్పారు. గతంలో తాను ఎంపీగా పనిచేసినప్పటి పరిచయాలు ఇప్పటికీ కొనసాగుతూనే ఉన్నాయని, కేంద్రంలో మంత్రిగా ఉన్న నేతలు తనకు సన్నిహితులే అంటూ Revanth Reddy చెప్పుకొచ్చారు. వారిచ్చిన సమాచారంతోనే Kishan Reddy గురించి తనకు తెలిసిందే అంటూ సంచలన రీతిలో ఆరోపణలు చేశారు. మరి దీన్ని బీజేపీ నేతలు తప్పుపట్టినా సీఎం చేసిన కామెంట్స్ అయితే సంచలనాన్ని సృష్టించాయని చెప్పొచ్చు. ఇక ఈ విషయాన్ని రేవంత్ ఊరికే వదిలిపెట్టే రకం కాదంటూ ఖచ్చితంగా ప్రధాని దగ్గర కూడా Kishan Reddy గురించి ప్రస్తావించే ఉంటారంటూ విశ్లేషకులు కూడా అంచనా వేస్తున్నారు. ఇక ఇంకొన్నాళ్ళు ఆగితే ఢిల్లీ నుంచి హైదరాబాద్ కు Revanth Reddy తిరిగి వచ్చేంత వరకు కాస్త ఓపిక పడితే అన్ని విషయాలు అవే బయటకు వస్తాయని కూడా భావిస్తున్నారు. ఇక Revanth Reddy ఈ విషయాలను మీడియా సమావేశంలో బయటపెట్టే అవకాశాలు కూడా ఉంటాయని చెప్తున్నారు. అదే జరిగితే Congress వర్సెస్ BJP రాజకీయాలు తెలంగాణ వేదికగా మరింతగా ముదరడమైతే ఖాయంగా కనిపిస్తోంది. మరి ఈ వారిలో బీఆర్ఎస్ నేతలు ఎలా భాగమవుతారు, వారి స్పందన ఎలా ఉంటుంది అనేది ఆసక్తికరంగా మారింది. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం IDTVని సబ్స్క్రైబ్ చేయండి.